హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కొంతమందికి ఉచితంగా 3 రోజుల పాటు కొన్ని పరికరాలను అయితే అందజేస్తున్నారు. ఎవరికి అందజేస్తున్నారు, అలాగే ఎక్కడ అందజేస్తున్నారని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక, ఆంధ్రప్రదేశ్లోని ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి సంబంధించి కూటమి ప్రభుత్వం మరొక తీపి కబురు అయితే అందజేసింది. దివ్యాంగులకు ఉపయోగకరంగా ఉండేందుకు ఉచితంగా వారికి సహాయ పరికరాలు అయితే కనుక అందించనున్నారు. ఇందుకోసం 3 రోజుల పాటు ప్రత్యేక శిబిరాలను కూడా నిర్వహిస్తున్నారు. ఈ రోజు నుంచి అంటే ఆదివారం నుంచి కూడా మంగళవారం వరకు, అంటే రానున్న మరో 2 రోజుల పాటు ఈ ప్రత్యేక శిబిరాలను అయితే నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. అయితే ఇది కేవలం ఒక జిల్లాకు మాత్రమే పరిమితం చేశారు ప్రస్తుతానికి. ఎక్కడ ఏంటని చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లాకి సంబంధించి ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఉచితంగా పరికరాలను అయితే అందజేస్తున్నారు. వివరాలు చూస్తే, విధి చిన్నచూపు చూడడంతో ఇబ్బందులు పడుతున్న దివ్యాంగులను ఆదుకునేందుకు, వారికి అండగా నిలిచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపడుతుంటాయి. వారి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాయి. అయితే వాటిపై అవగాహన లేకపోవడంతో, లేక ప్రచారం లేకపోవడం కానీ దివ్యాంగులకు పూర్తి స్థాయిలో ఫలితాలు అయితే చేరడం లేదనేది అయితే చెప్తున్నారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ముందు దివ్యాంగులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో అయితే కనుక వారికి ఉపయోగపడే పరికరాలను ఉచితంగా అందజేస్తున్నారు. ఈరోజు, రేపు, ఎల్లుండ 3 రోజుల పాటు ప్రత్యేక శిబిరాలు అయితే నిర్వహించి వారిని దివ్యాంగుల్ని, వయోవృద్ధులు పరిశీలించి వారికి అవసరమైన సహాయ జీవన పరికరాలన్నింటినీ కూడా ఉచితంగా అందజేస్తామని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఏ ఏ ఏరియాల్లో చూస్తే ఈ రోజు అయితే కనుక కడప అర్బన్, చింత కొమ్మదిన్నె మండలాల్లో దివ్యాంగుల కోసం అయితే కనుక శిబిరాలు అయితే నిర్వహించారు. ఇక రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున సింహాద్రిపురం జిల్లా పరిషత్ హై స్కూల్, అలాగే తొండూరు జడ్పీ ఉన్నత పాఠశాల, వేంపల్లి జిల్లా పరిషత్ బాలురు ఉన్నత పాఠశాల, వీరపునాయనపల్లి జడ్పీ ఉన్నత పాఠశాల, అలాగే లింగాల జడ్పీ హై స్కూల్లో ప్రత్యేక శిబిరాలను అయితే ఏర్పాటు చేయనున్నారు. ఇక అలాగే పులివెందుల ప్రభుత్వ మోడల్ పాఠశాలల్లో కూడా నిర్వహించనున్నారు. ఇక మంగళవారం నాడు అయితే కనుక ఎర్రగుంట్ల జిల్లా పరిషత్ హై స్కూలు, కమలాపురం ఎంపీయూపీ పాఠశాల, అలాగే బద్వేల్ జిల్లా పరిషత్ హై స్కూల్, అట్లూరు జడ్పీ ఉన్నత పాఠశాల, పోరుమామిళ్ళ జిల్లా పరిషత్ హై స్కూల్, బ్రహ్మంగారి మఠం జడ్పీ ఉన్నత పాఠశాలల్లో మంగళవారం నాడు శిబిరాలు నిర్వహించనున్నారు. 3 ఏళ్ల కిందట కూడా ఒకసారి ఇలా శిబిరాలు నిర్వహించి దివ్యాంగులకు ఉచితంగా పరికరాలు అందజేశారు. ఇప్పుడు మరోసారి అవకాశం వచ్చిందని దివ్యాంగులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అయితే కనుక అధికారులు సూచిస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది.